మోదమునిచ్చే మోదక హస్తుడు మోదీ గారిని గెలిపించు. మోదక ప్రియుడు ఆయన, మోదక హస్తుడు. మోదము అంటే సంతోషము. మోదక హస్తుడు మోదీ గారిని నడిపించు. నారాయణుడే నతుడు గణపతి నారాయణునకు జయమిచ్చు. నారాయణుడే నతుడు గణపతి నారాయణుడే నతుడు గణపతి నారాయణునకు జయమిచ్చు. అంతరిక్ష పరిశోధన కేంద్రము అంతంతై దివికంతంతై త్రివిక్రముని వలె వెలుగునుగాక. వామనుడు త్రివిక్రమావతారము దాల్చినట్లుగా ఈ అంతరిక్ష పరిశోధన కేంద్రము అల్ అంత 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 వెలుగొందునుగాక. భారతీయమౌ కీర్తి చంద్రిక ప్రపంచమందున వెలయుగాక. గగన గమన గగ రేపెప్పుడో మరి గగనాంత గగనాంతర సీమలలోకి కూడా మరి యంత్రమును పంపడము, మానవుడు మనవాడై వెళ్ళడము కూడా జరుగుతుంది. త్వరలో జరగాలి, అది జరుగుతుంది దిగ్విజయంగా అని నేను ఇవాళ ఈ గణపతి ఉత్సవాలలో చెబుతున్నాను. గగనయానమున గగనయానమున కడు విజయముతో గగనయానమున ఘన విజయముతో జగతి మెచ్చగా జగములు మెచ్చగా యుగములు నడువగా భారతీయమౌ అంతరిక్ష పరిశోధన కేంద్రము విజయ కేంద్రమై వెలయునుగాక, విజయ కేంద్రమై వెలయునుగాక.
యాభై ఆరగు గణపతి మూర్తులు. షట్ పంచాశత్ అన్నారు. ముప్పై రెండు గణపతులు ఆయనకు రూపములు. యాభై ఆరు గణపతుల రూపాలు ఉన్నాయి శాస్త్రంలో. యాభై ఆరగు గణపతి మూర్తులు, యాభై ఆరగు గణపతి మూర్తులు అనంత ప్రభతో వెలయునుగాక, అనంత జయమును ఇచ్చునుగాక.
Please subscribe to our YouTube channel. Like and share this video.